అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో ఉద్యోగులు నిరసనలు చేపట్టారు. ఉద్యోగ భద్రతతో పాటు కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. సమస్యలు పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు నిరసనలు చేపట్టారు. నిజామాబాద్ జిల్లా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి వినతిపత్రం అందజేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ లక్ష రూపాయలకు పెంచాలని కోరుతూ ఎల్లారెడ్డి, ఆర్మూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాల్ని ముట్టడించి ఆందోళన చేపట్టారు.
మా శ్రమకు తగ్గ ప్రతిఫలం ఇయ్యమంటున్నాం. ఈ రోజు బీడీలు చేసే కార్మికురాలకు కూడా పెన్షన్ సౌకర్యం ఉంది, రిటైర్మెంట్ సౌకర్యం ఉంది. కానీ మా డిపార్ట్మెంట్ కు మాత్రం అది ఏది వర్తించదట. కనీసం ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలి. అదే విధంగా ఉద్యోగ భద్రత కల్పించాలి.
మాకు ఏ సౌకర్యం లేదు సార్. పిఎఫ్ సౌకర్యం లేదు, ఈఎస్ఐ సౌకర్యం లేదు. మాకు ఈ ప్రభుత్వమైనా సహాయం చేసి మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని మనం.
ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ మాకు ఇస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా ఇవ్వలేరు. నలభై సంవత్సరాల నుండి చేసిన వారిని కూడా ఎట్టి శాఖ చేయించుకొని వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని వాళ్ళని వెళ్ళగొట్టడం జరుగుతున్నది. అదొకటి ఖచ్చితంగా మాకు నెరవేర్చాలి.
రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకొచ్చిన జీవో నెంబర్ పదిని వెనక్కి తీసుకోవాలనే డిమాండ్తో జగిత్యాలలో CITU నేతృత్వంలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో అంగన్వాడీలు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు పదో రోజుకు చేరుకున్నాయి. ఆదిలాబాద్లో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అంగన్వాడీలు నిరసనలు కొనసాగించారు. ఏళ్లుగా పనిచేస్తున్న టీచర్లు, ఆయాలకు న్యాయం చేయాలని CITU నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఏదైతే అంగన్వాడీ ఉద్యోగుల శ్రమను అగౌరవపరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ పది ఉన్నదో ఆ జీవో నంబర్ పదిని రద్దు చేయండి అని చెప్పేసి గత పది రోజులుగా అంగన్వాడీ అక్కలందరూ సమ్మెబాట పడితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టి పట్టినట్లు వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఎదుట CITU ఆధ్వర్యంలో అంగన్వాడీ ఉద్యోగులు ధర్నా చేపట్టారు. తమ సమస్యలు పరిష్కరించే వరకు దీక్ష విరమించేది లేదని పేర్కొన్నారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య దీక్షా శిబిరం వద్దకు చేరుకోవడంతో ఆయనకు వినతిపత్రం అందజేశారు. భద్రాచలం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఎదుట జోరు వానను సైతం లెక్క చేయకుండా వర్షంలో గొడుగులు పట్టుకుని ధర్నా చేపట్టారు.
నిన్నగాక మనం చూసాం, ఏపీలో అంగన్వాడీ టీచర్లని నిర్బంధించి వాళ్ళ ఇబ్బందులు పెడితే అక్కడున్న ప్రభుత్వం కూలిపోయింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మేము ఈ సందర్భంగా చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం, మీరు ఏ అయితే అమలు చేస్తామని వాగ్దానాలు ఇచ్చారో వాటిని అమలు చేయమని మేము చెప్తున్నాం తప్ప వేరే ఏమీ కాదని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఎప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళ న్యాయమైన డిమాండ్ని పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.